Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
అమ్మ శ్రీనివాసరావు అమ్మ,
ఏం చేస్తుంటారండి? ఏం ఏం వ్యాపారం అండి?
వ్యాపారమేనమ్మా, అదే రియల్ ఎస్టేట్ అమ్మా.
మరి రియల్ ఎస్టేట్ జగన్ గారు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ బాగా దెబ్బతినింది, అసలు రేట్లు లేవని అంటున్నారు కదండి.
ఎక్కడమ్మా రియల్ ఎస్టేట్? రియల్ ఎస్టేట్ లేకపోతే రిజిస్టర్ ఆఫీసులు మూసేయాలిగా. మరి మీరు తిరుగుతూ ఉన్నారు కదా, మీకు ఎప్పుడైనా తాళాలు వేసాను కనిపించింది ఆదివారం తప్ప? మరి వ్యాపారం లేనప్పుడు రిజిస్టర్ ఆఫీసులు ఎందుకు తీసి ఉంచుతారు? ఏమన్నా పని పాట లేదే రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకి ఏమన్నా? ఇవన్నీ పిచ్చి మాటలు అమ్మ. అంటే మా జగన్ గారికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేత కాదు. ఒక రాజధాని కట్టుకోవాలంటే మూడు వేల ఎకరాలు ఉంటే చాలా ఎక్కువ. ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని ముప్పై వేలు ఎకరాలు రియల్ ఎస్టేట్ చేసుకున్న వాళ్ళకి, ఆ ముప్పై వేలు ఎకరాల్లోని నిరుపేదలు ఇల్లు కట్టేవాలి అని ఆశతో ఉన్న వాళ్ళకి తేడా చాలా ఉంటుందమ్మా. కాబట్టి వాళ్ళకి ఏంటంటే రియల్ ఎస్టేట్ లేదు. ఎందుకు లేదు? మేము బతుకుతున్నాంగా, రాష్ట్రంలో ఉన్నాంగా, ఐదేళ్ళు ఇక్కడే ఉన్నాంగా, ఇవన్నీ పిచ్చి మాటలమ్మా.
మరి ఎలా ఉందండి అసలు ఈ- ఈ నాలుగేళ్ల సుదీర్ఘ కాలంలో జగన్ గారి ఎలా ఉందండి అసలు ఆయన పరిపాలన కానీ ఆయన కానీ ప్రజలు ఎలా ఉన్నారు అసలు ఆయన పరిపాలనలో?
ఇప్పుడు గత ప్రభుత్వాలు కానమ్మా, అంత గత ప్రభుత్వాలు ఏ రోజు కూడా గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ ముందర వన్ ఇయర్ ముందర రావటం, మళ్ళీ ఓట్లు అభ్యర్థించడం తప్ప, ఈ జగన్ గారి ప్రభుత్వంలో గెలిచిన ఎమ్మెల్యేని గెలిచిన రోజు నుంచి డే వన్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు గడప గడపనో లేదంటే ప్రజల వద్దకు ఇదనో తిరుగుతూనే ఉన్నారమ్మా, తిరుగుతూనే ఉన్నారు. ఎమ్మెల్యేలు ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటున్నారు, వారి యొక్క సమస్యలు తీరుస్తున్నారు తీరుస్తున్నారు కాబట్టి మళ్ళీ జనాల్లోకి వెళ్ళగలుగుతున్నారు. అంతేగాని ఇళ్ళలో ఏం దాక్కోట్లేదుగా.
మరి జగన్ గారు పాదయా అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ప్రజల్లో తిరిగాడు, ప్రజలకు ముద్దులు పెట్టాడు. మరి ఆయన సీఎం అయిన తర్వాత ఒక్కసారి కూడా ప్రజల్లోకి రాలేదు, ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అంటున్నారు. దానికి మీరేం చెప్తారండి?
ఆ మాట ఎవరన్నారమ్మా?
ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏముంది, కనీసం కార్పొరేటర్ పదవి కూడా లేదుగా. మరి ఆయన వస్తే ఎందుకమ్మా ఆయన సెక్యూరిటీ? ఎయిర్పోర్ట్లో దిగిన కాడి నుంచి, ఆయన కారు ఎక్కిన కాడి నుంచి, కారు వెనకాతల, కారు ముందు, మరి వాళ్ళ సొంత కార్యకర్తలు. ఇప్పుడు ఈయనంటే ఒక ముఖ్యమంత్రి, బాధ్యత గల రాష్ట్రానికి ఒక పెద్ద, సరే ఈయనకి వివిధ విధాలుగా ఇబ్బందులు ఉంటాయో లేదంటే ఇంకేముంటాయో మనకు అనవసరం అమ్మా. మరి ఇదే పవన్ కళ్యాణ్కి ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్, ప్రతిపక్షం అనకూడదు మనం, ఆయన ప్రతిపక్షం అంటే చాలా పెద్దోని చేసినట్టు, ప్రతిపక్షం కాదు కాదే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నాను నేను. ఆయనకి ఎందుకమ్మా సెక్యూరిటీ? ఏం చేశాడని రాష్ట్రానికి, ప్రజలకు ఏం చేశాడని? పనికి మన సన్నాసులకి ఇస్తున్నప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అమ్మ ఆయన, ఆయన సెక్యూరిటీ ఉండడం తప్పే ఉంది. అంటే రోడ్ల మీదకి వచ్చేస్తేనే ముఖ్యమంత్రి, రాకపోతే ముఖ్యమంత్రి. మరి ఇదే chandrababu naidu గారు ఎంతమందిని కలిసేశారు? ఇప్పుడు మేము చూస్తున్నాం చాలామంది ఫోటోలు పెట్టుకుంటున్నారు tdp వాళ్ళు. ఎలాగంటే గల్లీ స్థాయి నాయకుడు కూడా, అంటే గల్లీ స్థాయి నాయకుడు కూడా వెళ్ళి ఫోటోలు తీస్తున్నారు. మరి ఇదే సీఎం ఉన్నప్పుడు ఎందుకని దిగలేకపోయారమ్మా? అంటే వాళ్ళకి లేనిది ఈయనకు వర్తిస్తుందా, లేకపోతే ఈయనకి ఒక్కడికే ఇదా? తప్ప మా మాట చాలా తప్ప. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మనం గౌరవించుకోవాలి. ఆయనకు ఉండాల్సిన ప్రోటోకాల్స్ ఆయనకు ఉంటాయి, ఆయన పద్ధతి ఆయనకు ఉంటుందమ్మా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏపీలో రౌడీలు గోండాలు ఎక్కువైపోయారు. పోనీ మాకు ఏదన్నా కావాలి, ఏదన్నా చెయ్యాలని అడిగితే వాళ్ళ మీదకి పోలీసులను పంపిస్తున్నారు, కేసులు పెట్టిస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
పోలీస్ స్టేషన్కి వెళ్తే రికార్డులు తీస్తే తెలుసుద్దమ్మా రౌడీలు గోండాలు ఎప్పటి నుంచి ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది జగన్ అన్న వచ్చిన తర్వాత ఏం కొత్త ఏమన్నా రౌడీ షీట్ పుస్తకాలు ఏం ఓపెన్ అవ్వాలా? సరే, ఇవాళ మనం మాట్లాడుకుంటూ పోతే tdp లో ఎంతమంది రౌడీలు ఉన్నారో, ఎంతమంది గూండాలు ఉన్నారో ఒక్కసారి మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. భవానీపురం పోలీస్ స్టేషన్ పక్కనే కాబట్టి తెలుసుద్ది. షీ బుక్కులు తీస్తే దాంట్లో ఎంతమంది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారో తెలుసుద్దమ్మా. ఇవన్నీ ఏం లేదండి, మంచిగా పరిపాలిస్తున్నాడు, ప్రజలకి చేవు చేదోడు వాదోడుగా ఉంటున్నాడు, ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటున్నాడు. ఏదో ఒకటి చెప్పాలి చెప్పాలి కాబట్టి అంటే వాళ్ళు బ్రతుకు తెరువు కోసం. ఈసారి కనుక మళ్ళీ జగనన్న ఇరవై నాలుగులో కనుక ప్రభుత్వం కనుక వస్తే ఒక ఇరవై వేలు ముప్పై వేలు మాకు రాజకీయ భిక్ష ఉండదని చెప్పేసి అవాకులు జవాకులు తప్ప చేసేది ఏమి లేదు. అసలు వాళ్ళు అన్నీ చెప్పారన్నా అన్నీ కూడా ఫేక్ అమ్మా.
మరి ఇప్పుడు tdp జనసేన పొత్తు పెట్టుకొని వస్తున్నారండి. మరి వాళ్ళ లక్ష్యం అయితే మాత్రం జగన్ గారిని గద్దె దించడమే అంటున్నారు. మరి జగన్ గారిని గద్దె దించగలరా?
మంచి ప్రశ్న అడిగారు. మా జగనానికి ఒక ఏజెండా ఉందమ్మా, పేద ప్రజలకి నేను అండగా ఉండాలని. సరే, ఈరోజు రెండు పార్టీలు కలిసినాయి, చంద్రబాబు, Pawan Kalyan. chandrababu naidu తెలిసిందే, మేము అదే అడుగుతున్నాం, పంతొమ్మిది మీ మేనిఫెస్టో బయట పెట్టండి. మరి మేనిఫెస్టోలు ఎందుకని తీసేశారు? tdp వాళ్ళ వెబ్ నుంచి కూడా తీసేశారు. అంటే దాని అర్థం ఏంటి? పద్నాలుగులో మేము ఇచ్చింది ఏమీ చేయలేదు కాబట్టి ప్రజలు మళ్ళీ అడుగుతారని భయపడి తీశారు ఒకటి. ఇక రెండు, Pawan Kalyan గారు ఆయన పార్టీకి జెండా లేదు, ఆయనకి ఏ జెండా లేదు. ఏంటి జగన్ గారిని దింపుతా, జగన్ గారిని దింపుతా, జగన్ గారిని దింపుతా. ఎవరన్నా ప్రజల దగ్గరికి వెళ్తే అమ్మా నేను వస్తే మీకు మంచినీళ్ళు ఇస్తాను, మీకు వస్తే ఇది ఇది ఇస్తా అది ఇస్తా అంటే ఎవరైనా ప్రజలు నమ్ముతారు. నేను జగన్ దింపుతా, నేను జగన్, నువ్వు దింపేదేంటి జగన్ని? పరిపాలన బాగోకపోతే ప్రజలే దింపుతారు, నువ్వెవడివి? మరి పద్నాలుగు ఎందుకు దింపలేకపోయావు, తొమ్మిదిలో ఎందుకు దింపలేకపోయావు? ఇవన్నీ పిచ్చి మాటలమ్మా. ఏంటంటే ఆయన ప్యాకేజీ స్టార్ అంటే పవర్ స్టార్ అనే ఫస్ట్ పేరుండేది, అదే పి ఆయనకి ఇష్టం. పవన్ కళ్యాణ్లో ఫస్ట్ పి వస్తుంది, పవర్ స్టార్లో ఫస్ట్ పి వస్తుంది, ప్యాకేజీ స్టార్ ఫస్ట్ పి అనమాట. అది ఆయన పీపీపీ అంటారు. ఇక అది మనం వేరుగా మాట్లాడితే వాళ్ళందరూ మన మామే పడతారు. అది విషయం.
మరి జనసేన కార్యకర్తలు ఎంతో కష్టపడి వాళ్ళు తిరిగి సీట్ ఇస్తారేమో అనుకున్న టైంలో వాళ్ళకి ఇవ్వకుండా మహాసేన రాజేష్కి సీట్ ఇచ్చారని చెప్పేసి చాలా అసంతృప్తితో ఉన్నారని చెప్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
మీరు ఈ ప్రశ్న ఎప్పుడు అడుగుతారని చూస్తాను. ముందర ప్రశ్న అడిగారు నన్ను, గూండాలు రౌడీలు అని. సరే, గూండాలు రౌడీల వల్ల సొసైటీకి ఎంత నష్టం ఉంటుందో అది ప్రజలందరూ తెలుసమ్మా. వాళ్ళ మనాలు పోతుంటారు, వాళ్ళు ఎవరేమైనా అంటే గబాల మీదకి వస్తారు. అసలు మహాసేన రాజేష్ అనేవాడు ఆడవాళ్ళు ట్రాపింగ్ క్యాండిడేట్ కదా ఆయన, అంటే మనం అనకూడదమ్మా. ఒక ఎస్సీ, అదే వాళ్ళు ఎస్సీలు అంట, ఆ ఆ కులాన్ని అడ్డం పెట్టుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో కళ్ళ కన్నా రాజ్యాంగం రాసిన ఒక కులం నుంచి వచ్చి నేను ఎస్సీ అని చెప్పుకుంటూ ఆడవాళ్ళని ట్రాప్ చేస్తూ బొంబాయికి పూణేలకి సప్లై చేసేవాడికి వాళ్ళ chandrababu naidu సీట్ ఇచ్చారంటే అక్కడ అర్థమవుతుందిగా ప్రజలకి ఏ పార్టీలో గోండాలు ఉన్నారు, ఏ పార్టీ ఎవరు ఉన్నారు, ఏ పార్టీలో అరాచకులు ఉన్నారు అనేది. అదొక్కటి చాలా మన నిదర్శనం రాష్ట్రం మొత్తానికి.
గతంలో ఇదే మహాసేన రాజ రాజేష్ ఆయన అసలు Pawan Kalyan గారిని అసలు నువ్వెవర్రా అసలు అని చెప్పేసి అనేక రకాలుగా ఎలా పడితే అలా తిట్టారు. మరి ఆయనకి సీట్ ఇవ్వడం అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి జనసేనలోనేమో ఎంతో కష్టపడి తిరుగుతూ ఉన్నారు వాళ్ళంతా, వాళ్ళేమో ఇప్పుడు చాలా అసంతృప్తితోటి అసలు మేము పార్టీలో ఎందుకున్నామా అని చెప్పేసి ఎక్కడ పెట్టినా కానీ ధర్నాలు అలా చేస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
మా జగన్ గారు నాకు తెలిసి నెల నెల పదిహేను రోజుల క్రితమే క్యాండిడేట్ని చెప్పినప్పుడు అయిపోయింది, జగన్ పార్టీ ఖాళీ అయిపోయింది, తాడేపల్లి నుంచి అందరూ కరకట్ట వచ్చేస్తున్నారు, తాడేపల్లి నుంచి అందరూ మంగళగిరి వచ్చేస్తున్నారు అని ఓ శంకలు గుద్దుకున్నారమ్మ పనికి మాలిన ప్రతిపక్షాలు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? మా జగన్ గారు ఒకటైతే వాస్తవం అమ్మ, గెలిచే వాళ్ళకి రేసుగుర్రాలకి సీట్ ఇస్తున్నారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఏం చేస్తారు, అభ్యర్థులు లేకపోతే ఎవరికి ఇస్తారమ్మా? ఇప్పుడు పార్టీలోని పోటీ చేయడానికి నేనున్నా అంటే పోటీ చేసే వాళ్ళకి కూడా భయం వేస్తుంది, ఈ జగన్ గారి ముందర మళ్ళీ మనం గెలవం, ఇవాళ ఎలక్షన్లోకి వచ్చి డబ్బు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు ఐదేళ్ళు నమ్ముకొని chandrababu naidu Pawan Kalyan నమ్ముకొని ఆస్తులు అమ్ముకున్నారు చాలామంది. ఇంకా నమ్ముకొని ఉన్నాయి కూడా ఉంటని ఇల్లు కూడా అమ్ముకొని పోటీ చేసి జగన్ గారు పెట్టే అభ్యర్థుల ముందు మేము గెలవలేమని చెప్పి భయపడి అభ్యర్థులు లేకపోతే మరి మహాసేన రాజేష్ లాంటి వాళ్ళకి పోతే ఎవరికి ఇస్తారు తలకమాసిన వాళ్ళకి?
మరి ఈ జనసేన కార్యకర్తల మీద స్పందించి హైపర్ ఆది గారు ఒక వీడియో రిలీజ్ చేశారండి. మీరేమి అసంతృప్తి చెందొద్దు, పార్టీకి పనిచేసిన వాళ్ళని ఎప్పుడైనా Pawan Kalyan గారు గుర్తిస్తారు అని చెప్పేసి, మరి దానికి మీరేం చెప్తారు?
హైపరాది ఎవరమ్మా? ఎవరు హైపరాది ఎవరు? మాలాంటి ప్రజలందరూ ఆ టీవీ వ్యూస్ చూసి వ్యూస్ కొడితే వాడు వాళ్ళు హైపరాది అయ్యాడు. వాడు ఎవడు? వాడికి రాజకీయానికి వాడికి ఏం సంబంధం? వాళ్ళ నానేమో రాజకీయాలు ఉన్నాడా, వాళ్ళ తాతేమో రాజకీయాలు ఉన్నాడా, వాడేమో రాజకీయాలు ఉన్నాడా? అసభ్యకరమైన హాస్యాలతోటి ఇళ్లల్లోని ఒక కుటుంబం ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూడలేని ప్రోగ్రామ్స్ చేస్తున్న హైపరాది గురించి మాట్లాడటం అంటే దానంత దరిద్రం కొట్టలేదమ్మా.